శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన ఆత్మబంధువులందరికీ ఉదయపూర్వక నమస్కారం. నేను మీ కాలభైరవ స్వామి. ఇరవై మూడో తారీఖున పుట్టినటువంటి వారు ఐదు నెంబర్ కలిగి ఉంటారు. వీరు బుధుడికి సంబంధించినటువంటి శక్తి కలిగి ఉంటారు. బుధుడు అంటే మంచి బుద్ధి, మంచి ఆలోచన, మంచి జ్ఞానం, పది మందిని బాగు చేసేటటువంటి జిజ్ఞాస వీరిలో ఉంటుంది. ఇది సంఖ్యాశాస్త్రం ప్రకారము చాలా గొప్ప సంఖ్య. ఈ ఇరవై మూడు సంఖ్యతో పేరు పెడితే మాత్రం ఏ నక్షత్రమైనా సరే వారు దేదీప్యమానమైనటువంటి రాజయోగాన్ని పొందుతారు. అంత గొప్ప శాంతిమయ నెంబరే ఇరవై మూడు. జీవితంలో రాజయోగము ఎప్పుడు ఉంటుంది వీరికి. మంచి మార్పును కోరుకుంటారు, వినోదాన్ని కోరుకుంటారు, ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు, తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. అన్ని పరిస్థితులకు వాతావరణానికి తగినట్లుగా వీరు మారిపోతుంటారు. మంచి సంభాషణ చాతుర్యం కలిగి ఉంటారు. అదృష్టవంతులుగా చెప్పొచ్చు. వీరి జీవితాంతము కూడా ధనానికి లోటు ఉండదు. అలాగే నాలుగైదు లాంగ్వేజెస్ నేర్చుకుంటారు నెమ్మది నెమ్మది నెమ్మదిగా. ధన సంబంధమైన, రాజయోగ సంబంధమైన విలాసవంతమైనటువంటి జీవితాన్ని అనుభవించడంలో వీరు ముందు ఉంటారు. అందరూ కూడా వీరికి సహకరించడానికి ప్రయత్నం చేస్తారు. వీరు చేసేటటువంటి రచనలు కానీ, వీరు మాట్లాడేటటువంటి మాటలు కానీ చాలా వినూత్నమైనటువంటి స్థితిలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. ఎటువంటి నిబంధనలు లేకుండా సద్భావనా దృష్టితో అందరినీ ప్రేమిస్తారు. అందరి పట్ల కూడా ఎప్పుడూ పాజిటివ్గానే ఉంటారు. రొటీన్ జీవితం వీరికి నచ్చదు, కొద్దిగా డిఫరెంట్ కోరుకుంటారు. అలాగే నూతనత్వాన్ని, మార్పుని కోరుకుంటారు. దూర ప్రయాణాలు, విహారయాత్రలు చేయడానికి ఇష్టపడతారు. మంచి కళాప్రియులు. సినిమా రంగాలలో, రాజకీయ రంగాల్లో వీరు విశేషమైన పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. మంచి స్టార్డమ్ వీరు సొంతమవుతుంది. సెలబ్రిటీలుగా వీరు విరాజిల్లడమే కాకుండా కొన్ని లక్షల మంది వీరికి అభిమానులుగా ఉంటారు. అలాగే అనేక రకాల వ్యవహారాల్లో దాన ధర్మాలు చేస్తారు. కానీ ఎవరికీ తెలియకుండా గుప్తంగా దాన ధర్మాలు చేస్తారు. ఇతరులకు అసాధ్యమైన పనులన్నీ కూడా వీరు సుసాధ్యంగా చేసేటటువంటి శక్తి కలిగి ఉంటుంది. ఆధ్యాత్మిక దృష్టి ఉంటుంది. దైవ సంబంధమైన ఆధ్యాత్మిక సంబంధ వ్యవహారాల్లో ముందుంటారు. దైవానుగ్రహంతో గొప్ప స్థితికి వెళ్ళి ధనము, అలాగే ఆకస్మిక ధనలాభాన్ని పొందడంతో పాటుగా వీరు వీరి చుట్టూ ఉన్నటువంటి వారి యొక్క కష్టాలను కూడా తీర్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు.
మరణానంతరం కూడా వీరి యొక్క పేరు ఈ యొక్క సమాజంలో నిరంతరం వెలుగుతూనే ఉంటుంది, విరాజిల్లుతూనే ఉంటుంది. వారి పేరు నిరంతరం స్మరిస్తూనే ఉంటారు. అంత గొప్ప స్థితిలో ఈ యొక్క ఇరవై మూడో తారీఖున పుట్టినటువంటి వారు ఉంటారు. అలాగే ఈ ఇరవై మూడో తారీఖున పుట్టినటువంటి వారు చేసేటటువంటి తప్పులు ఏమంటే గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. ఈ తారీఖున మీ పిల్లలు ఎవరైనా పుడితే కనుక వీరికి వెన్నుముకలైనటువంటి హస్తాన్ని కలిగి ఉంటారు. అంటే వీరు ఎవరెవరికి ఎంతెంత చేయాలని లెక్క లేకుండా అందరికీ దాన ధర్మాలు చేస్తారు. దయాగుణం ఎక్కువగా చూపిస్తారు, కరుణ ఎక్కువగా చూపిస్తారు. దయాగుణము, కరుణ, దాన ధర్మాలు తప్పకుండా చేయాలి. కానీ మన యొక్క స్థితిని అనుసరించి చేయాలి తప్ప మనకున్నటువంటి స్థితిని కాకుండా బయట నుంచి అప్పులు తెచ్చి మరా దాన ధర్మాలు చేశారంటే మాత్రము అది అపాత్ర దానం అవుతుంది. దానివల్ల కుటుంబ జీవితం అంతా కూడా అస్తవ్యస్తమవుతుంది. అలాగే వీరు చదువు సంబంధమైన వ్యవహారాల్లో వీళ్ళు ఎస్ఎస్సి పదో తరగతి కానీ ఇంటర్మీడియట్ డిగ్రీ సమయాల్లో వీరి యొక్క ఆలోచన అంతా కూడా జీవితంలో ఏ లక్ష్యాన్ని మీరు ఛేదించాలి, ఎంత గొప్ప స్థితికి వెళ్ళాలి, ఎంత డబ్బు సంపాదించాలి, ఎంత పేరు సంపాదించాలి, ఎన్ని లక్షల మందికి వారి కష్టాన్ని పోగొట్టాలనేటువంటి లక్ష్యాన్ని నిర్ధారణ చేసుకోండి. ఇదే మీ పని. అంతేగాని మీకున్నటువంటి సమయాన్ని ఆ అబ్బాయి బాగున్నాడు, లేకపోతే ఈ అమ్మాయి బాగుంది, లేకపోతే వీళ్ళతో స్నేహం పెంచుకుందాము, వీళ్ళతో మాట్లాడడం మొదలు పెడదాము, వీరిని ప్రేమిద్దాము అనేటటువంటి న్యూసెన్స్, ఇదంతా నెగిటివ్. ఈ నెగిటివ్ వైపు మీరు ప్రయాణించారంటే మాత్రము జీవితంలో మాత్రము అల్లకల్లోలాలు ఎదురు చూడాల్సి వస్తుంది. మీ జీవితంలో ప్రేమ వివాహాలు పనిచేయవు. ప్రేమ వివాహాలు చేసుకుంటే అవి తప్పకుండా కొన్ని రకాల కోర్టులు, కేసులు, గొడవలు, జీవితం అంతా కూడా అనేక రకాల హింసతో కూడుకొని ఉంటుంది, కష్టాలతో కూడుకొని ఉంటుంది. మీరు చదువుకునే సమయంలో వీలైనంత వరకు మీరు మీ జీవితంలో మంచి గొప్ప స్థితికి వెళ్ళడానికి, ఎదగడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకోండి. మీరు బాగా ఎదిగిన తర్వాత, గొప్ప స్థితికి వచ్చిన తర్వాత అప్పుడు మీ వివాహం కోసం ఆలోచన చేద్దాము. అలాగే వివాహం చేసేటప్పుడు కూడా తప్పకుండా ఇరవై మూడో తారీఖున పుట్టినటువంటి వారికి వారి పుట్టినటువంటి జన్మ నక్షత్రము, వారి పుట్టినటువంటి లగ్నం ప్రకారము ఉత్తమమైనటువంటి జీవిత భాగస్వామిని తీసుకురావడానికి ప్రయత్నం చేయడం తప్ప తల్లిదండ్రుల ఆనందం కోసమో లేదంటే ధనం కోసమో వారు చాలా అందంగా ఉన్నారు, చాలా మంచి కుటుంబం అని మాత్రం చేయవద్దు. ఆ అమ్మాయి అబ్బాయి యొక్క వ్యక్తిత్వము, ఆలోచన విధానము సరైనది, ఒకే రీతిలో ఉంది, ఒకరిని ఒకరు అర్థం చేసుకోగలరు అన్నప్పుడు వివాహానికి ముందెళ్ళండి. అప్పుడు వారిద్దరూ కూడా జీవితాంతము ఆనందంగా ఉంటారు. దేశ విదేశాలలో గొప్ప గొప్ప ప్రాజెక్టులు చేసి జీవితాంతము కూడా ధనానికి లోటు లేకుండా అదృష్టవంతులుగా జీవించేటటువంటి యోగ కారకులే ఈ యొక్క ఇరవై మూడో తారీఖున పుట్టిన వాళ్ళు. కానీ మోసం చేసేవాళ్ళు, వెన్నుపోట్లు పొడిచేవాళ్ళు పక్కనే ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. ఎవరిని గుడ్డిగా మీ పక్కన పెట్టుకున్నా సరే వాడు ఏదో రోజున మనకి నష్టాన్ని కలిగిస్తాడు. ఇది ఆడవారికైనా మగవారికైనా సరే. అలాగే మీ అందరికీ చెప్పేటటువంటి పరిహారం ఏమంటే, మీరు ఈ యొక్క బుధ సంబంధమైన ఇరవై మూడో తారీఖున పుట్టారు కాబట్టి ప్రతిరోజు కూడా స్వర్ణాకర్షణ మంత్రం, మీకు ధనం కావాలి, ఐశ్వర్యం కావాలి, ఆరోగ్యం కావాలి, రాజయోగం కావాలి, ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. ఈ మంత్రం ప్రతిరోజు మూడు వందల ఇరవై నాలుగు మార్లు చదవండి. మీరు కోరుకోండి, నేను గొప్ప స్థితికి వెళ్ళాలి, ఐశ్వర్యవంతుని కావాలి, నేను కొన్ని లక్షల మందికి సహాయం చేయాలని కోరుకోండి. తప్పకుండా ధనం మీ వశమవుతుంది, పేరు ప్రఖ్యాతులు కూడా అవలీలగా వస్తాయి. అలాగే మన రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి నదీ తీరాన వెలసినటువంటి తొమ్మిది అడుగుల మహాశివలింగం నుంచి ఉద్భవించిన లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క మహర్దర్శనం కేవలం ఆదివారము, అష్టమి, అమావాస్య, పౌర్ణమి రోజులలో మాత్రమే ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం ఐదున్నర నుంచి ఏడున్నర వరకు మాత్రమే స్వామివారి దర్శనం ఉంటుంది. దర్శించిన భక్తులందరికీ కూడా డబ్బులను, నాణాలను భక్తులకు ప్రసాదంగా ఇచ్చేటటువంటి ప్రపంచంలో ఏకైక మహా శక్తి క్షేత్రమే లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ క్షేత్రము. ఇది KALABHAIRAVA GURU సంస్థాన మఠం ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. అలాగే ఈ యొక్క స్వామివారిని దర్శించేవారు కేవలం భక్తితో రండి. మాకు శక్తి ఉంది అంటే స్వామివారికి దీపారాధనకు కేవలం ఆవు నెయ్యి కానీ వీలైతే అగరబత్తి కానీ తీసుకురండి. కొబ్బరికాయలు పూర్తిగా నిషేధం. అలాగే ఇక్కడ పాలు, పెరుగు, పంచదార కూడా పూర్తిగా నిషేధం. మీ అందరికీ కూడా స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క దివ్యమంగళాశీస్సు లభించుగాక. అలాగే మన KALABHAIRAVA GURU గంటల పంచాంగాన్ని ఆదరించండి. ఆ యొక్క పంచాంగములు ముప్పై రెండు రకాల అన్ని రకాల సమస్యలకు కూడా అద్భుతమైన పరిహారాలు చెప్పబడ్డాయి. మీ అందరికీ శుభం కలుగుగాక.